గురుగారు నమస్తే అండి.
నమస్కారం.
గురుగారు, జనరల్గా మన పెళ్ళిళ్ళు చూసినప్పుడు కొన్ని ఎంత మంచి ముహూర్తం చూసి పెట్టినా ఎంగేజ్మెంట్ అయ్యాక పెళ్లి క్యాన్సిల్ అవ్వడం, లేకపోతే పెళ్ళి అయ్యాక కూడా సంతానం పుట్టకపోవడం, వీటన్నిటికీ కూడా శనిచంద్ర దోషం కారణమని విన్నాం. అసలు శనిచంద్ర దోషం అంటే ఏంటండి?
దీన్ని చంద్రకళా దోషం అంటారు. అంటే శనిచంద్రులతో ఏర్పడే దోషాన్ని పునర్భవ దోషం కానీ, లేకపోతే దానికి మరొక పేరు ఏంటంటే చంద్రకళా దోషం అని అంటారు. అంటే చాలామందికి కూడా ఈ దోషం ఉన్నదని కూడా తెలియదు నిజం చెప్పాలంటే. ఇది ఈ పునర్భవ దోషము చంద్రకళా దోషం ఎలా ఏర్పడుతుందంటే శనిచంద్రుల యొక్క కలయిక. అంటే ఒక్కొక్క గ్రహం ఒకవైపు కొన్ని స్థానాలను చూస్తూ ఉంటాడు. సహజంగా ఏమిటంటే శని మూడు ఏడు పది స్థానాలను చూస్తుంటాడు. అంటే మూడో స్థానం పదో స్థానం చూస్తారు. అందరికీ అన్ని గ్రహాలు ఉన్నట్టుగా సప్తమ దృష్టి అనేది ఒకటి ఉంటుంది. ఈ సప్తమ దృష్టిలో ముఖ్యంగా మనం చూసుకునేటట్లయితే ఈ సప్తమ దృష్టిలో మనకి శని నుంచి చంద్రుణ్ణి ఏడవ దృష్టి చూస్తే చంద్రకళా దోషం ఏర్పడుతుంది. శని మూడో దృష్టిలో అంటే శని నుంచి మూడో స్థానంలో చంద్రుడున్నా, శని నుంచి ఏడో స్థానంలో చంద్రుడున్నా, శని నుంచి పదో స్థానంలో చంద్రుడున్నా కూడా చంద్రకళా దోషం ఏర్పడుతుంది. అలానే శని చంద్రుడి నక్షత్రంలో ఉండకూడదు. చంద్రుడి నక్షత్రాలంటే ఏమిటంటే రోహిణి, హస్త, శ్రవణం. అంటే శని రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రంలో ఉండకూడదు. అలానే చంద్రుడు కూడా శని నక్షత్రాల్లో ఉండకూడదు. శని నక్షత్రాలు ఏంది? పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండకూడదు. అంటే శని చంద్రుడి నక్షత్రాల్లో, చంద్రుడు శని నక్షత్రాల్లో ఉంటే ఏమవుతుందంటే కాలయాపన జరుగుతుంది, పెళ్ళి అనేది ఆలస్యం అవుతుంది. ఆలస్యం కావటమే కాదు, కాలయాపన జరుగుతుంది, వచ్చిన సంబంధం కూడా కరెక్ట్గా లేకపోవటం ఒకటి, మళ్ళీ తిరిగి విడాకులు కావటం ఒకటి, పునర్భవ దోషం ఉంటే మానసికంగా వాళ్ళు ప్రశాంతంగా ఉండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అంటే ఇద్దరి మధ్యలో అన్యోన్య దాంపత్యం అనేది ఒకటి ఉండదు. అంటే ప్రేమగా ఉండరు. ఏదో మా నాన్న పెళ్లి చేశాడని అమ్మాయి అనుకుంటుంది, మా ఫాదరు మ్యారేజ్ చేశారని అబ్బాయి అనుకుంటారు. కానీ పెళ్ళికి కూడా కాలయాపన జరగటం, దగ్గరికి వచ్చినట్టు వచ్చే సంబంధాలు వెనక్కి వెళ్ళటం ఒకటి, కరెక్ట్గా వాళ్ళకు అనుగుణంగా ఉండే సంబంధం రాకపోవటం ఒకటి, ఇలాంటివన్నీ దోషాలు కలగటానికి ఏంటంటే పునర్భవ దోషం అంటారు. అయితే కేపీ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది మనకు. వైదిక ఆస్ట్రాలజీ కాకుండా పరాశర సిస్టము, బీవీ రామన్తో పాటు కేపీ ఆస్ట్రాలజీ ఒకటి ఉంటుంది. ఈ కేపీ ఆస్ట్రాలజీలు ఏమంటాడంటే సబ్ సబ్బులుగా డివిజన్ చేశారు. అంటే శని చంద్రుడి యొక్క సబ్బులో ఉండకూడదు, చంద్రుడు శని యొక్క శని కూడా చంద్రుడి యొక్క సబ్ సబ్బులో కూడా ఉండకూడదు. అలానే చంద్రుడు కూడా శని సబ్బులో ఉండకూడదు, సబ్ సబ్బులో కూడా ఉండకూడదు. అంటే డివిజనబుల్ పార్ట్స్ చేశారు. అంటే నక్షత్రానికంటే సూక్ష్మమైంది సబ్బు, సబ్బు కంటే సూక్ష్మమైంది సబ్ సబ్ అంటారు. అంటే మనకి యాక్చువల్గా మెడికల్ టెర్మినాలజీ చెప్పదలుచుకుంటే ఎక్స్రే, Scanning, C T scan, M R I scan, అంటే సూక్ష్మాతి సూక్ష్మంగా డివిజనబుల్ చేశారు. అందువల్ల ఇక్కడ ఏదైతే శనిచంద్రుల యొక్క దోషం ఉంటే ఏంటంటే కాలయాపన జరగటమే కాకుండా అసంతృప్తికరమైన వాతావరణము, నిశ్చితార్థం వరకు వచ్చి పెళ్ళిళ్ళు ఆగిపోవటము. ఇప్పుడు శని నుంచి చంద్రుడు సప్తమ స్థానంలో ఉంటే మానసికంగా ఆందోళన ఉంటుంది. శని చంద్రుల యొక్క కలయిక అని అర్థం. వివాహం అనేది దుఃఖంగా ఉంటుంది అని అర్థం. అలానే శని మూడో స్థానాన్ని చూస్తాడు. ఆ మూడో స్థానం చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఇంటిలో కుటుంబ పరంగా కలతలు ఉండటం, ఇంటి మధ్యలో కూడా కాలయాపన జరగటం, ఇంటిలో వివాహం తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పదో స్థానాన్ని చూశాను అనుకోండి, వృత్తిపరంగా ఇబ్బందులు కలుగుతాయి అని అర్థం. ఆ వృత్తిపరంగానే డివోర్స్ జరుగుతుంటాయి. అంటే కాలయాపన జరగకూడదు అని అర్థం. అంటే కాలయాపన జరగటము, కాలయాపన తర్వాత కూడా డివోర్స్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏది ముందుకు రాదు. అంటే దగ్గరికి వచ్చినట్టు వచ్చి ఆ ఫలితం అనేది, రిజల్ట్స్ అనేవి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. అంటే మనం ముందుకు వెళ్ళే అవకాశాలను చాలా తక్కువ ఉంటాయని అర్థం. అందువల్ల జాతకాన్ని చాలామంది కూడా కాలసర్ప దోషాలు, కుజదోషాలు, శుక్రదోషాలు ఇవన్నీ చూస్తుంటారు. కానీ బట్ చాలామందికి తెలియంది ఏంటంటే పునర్భవ దోషము, చంద్రకళా దోషం అనేది చాలా విశిష్టమైంది. తాను చాలా ఉంది దానిలో మనం ఇన్డెప్త్గా వెళ్తే. కానీ ఆ దోషం అనేది ఉండకూడదు. అది జాతకపరంగా అమ్మాయికి అబ్బాయికి ఉందా లేదా, ఈ చంద్రకళా దోషం ఉండటం వల్ల కూడా కాలయాపన జరగటం, మూర్ఖంగా వ్యవహరించడం, పెళ్లి చేసుకోలేకపోవటం, ఇష్టం లేకపోవటం, నిశ్చితార్థం వరకు చాగిపోవటం, ఇలాంటి సంఘటనలన్నీ జరిగేది ఏంటంటే పునర్భవ దోషం. కాలయాపన, ఏదో రకమైన కాలయాపన జరగటానికి ఆస్కార మార్గం ఉండేదే పునర్భవ దోషం.
అది ఎవరికుంటే నష్టం గురుగారు? అది వధువుకా లేకపోతే వరుడికా?
ఇద్దరికీ ఉండకూడదు.
ఇద్దరికీ ఉండకూడదు.
ఇద్దరికి, వధూవరులకు ఇద్దరికి కూడా పునర్భవ దోషం అనేది ఉండకూడదు. అదే చంద్రకళా దోషం అంటారు. అంటే కళస్త్ర స్థానం దెబ్బతింటుంది.
ఒకవేళ కళస ఒకవేళ ఉంటే కనుక దానికి పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
దానికి పరిహారాలు ఉంటాయి. దానికి పునర్భవ దోష శాంతి అని ఉంటారు. చంద్రకళా దోషం అంటే చంద్రుడు కళని అంటే కళత్రాన్ని ఇచ్చేవాడు, కళత్రకారకుడు అంటే శుక్రుడు అని అర్థం. కానీ ఇక్కడ సప్తమాన్ని అలానే మూడు పది స్థానాన్ని శని చూస్తుంటాడు చంద్రుడిని. చంద్రుడు ఎవరు? మనోకారకుడు. శని ఆ మనస్సుని విరగొట్టేవాడు ఎవరంటే శని. అంటే ఇద్దరి యొక్క మనోభావాలు కష్టసుఖాలు పంచుకొని జీవితంలో ఏదైతే ఉంటాయో, భార్యాభర్తలు కొంతమంది చిన్న చిన్న విషయాలు ఖర్చుకుంటారు, తప్పేం లేదు, దానిలో ఏదో జరుగుతుంది, మళ్ళీ కాంప్రమైజింగ్ కావాలి, ముందుకు వెళ్ళాలి, అది అంతే. అలా ట్రావెల్ చేస్తుండాలి. అలా ట్రావెల్ చేయకుండా ఏంటంటే మధ్యలో బ్రేక్ అవుతుంటుంది. నిశ్చితార్థం వరకు రావటం, పెళ్లి పీటల మీద రావటం, ఆ తర్వాత అనుకుంటారు ముహూర్తం లగ్నపత్రిక రాసుకుంటారు, లగ్నపత్రిక దగ్గర ఆగచ్చు, నిశ్చితార్థం దగ్గర ఆగచ్చు, తర్వాత పెళ్లి వరకు కూడా పీటల మీదకి వచ్చిన తర్వాత కూడా ఆగిపోవచ్చు. ప్రేమించుకున్న యువతి యువకులు కూడా మధ్యలో మారిపోవచ్చు కూడా. అంటే ఎవరైనా ఇక్కడ మానొచ్చు మా మానసికంగా ఆందోళనతోటి. అందువల్ల కాలయాపన వృత్తి ఉద్యోగ సంతానపరంగా కూడా ఇలాంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ప్రతిదానికి ఒక ఇబ్బంది అని కాదు, ప్రతిదానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి పునర్భవ దోషం ఉండకుండా ఉండి దానికి ఉంటే దోష పరిహారం చేయటం బెస్ట్.